ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. బీవీసీ లాజిస్టిక్స్ సంబంధించిన వాహనంలో అనుమతులు లేకుండా తరలిస్తున్న 5 కోట్ల విలువైన 8 కిలోల 116 గ్రాముల బంగారం, 46 కిలోల వెండిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్తూ పెద్దాపురంలోని ఓ నగల దుకాణం నుండి వెండి తీసుకుని వెళ్తుండగా పోలీసులు వాహనాన్ని పట్టుకుని పెద్దాపురం ఆర్ఓ కార్యాలయానికి తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా 3 రోజుల క్రితం ఏలూరు జిల్లా పెదపాడు మండలం కలపర్రు టోల్ ప్లాజా వద్ద పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో భారీగా బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో 12 కోట్ల విలువైన 16 కిలోల 528 గ్రాముల బంగారం, 30 కిలోల వెండిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే మరో వాహనంలో 15,52,300 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం పరుచుకున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.